ఈ సుడిగాలి నిజంగా మేడారం మీద కనుక వచ్చుంటే ఇవాళ ఆ ఊరు అసలు ఆనవాళ్ళు కూడా ఉండేది కాదనేది ఇప్పుడు మాకు భయం వేస్తుంది.
ఏదో మరి సుడిగాలి తీరిక డోన్ అంటారు. మరి ఇప్పుడే నాకు డెబ్బై సంవత్సరాలకి ఇప్పుడు చూసినాం దీన్ని.
సాధారణంగా సుడిగాలులు చూస్తూ ఉంటాం. సుడిగాలుల ప్రభావంతో జరిగిన నష్టాన్ని కూడా ఊహిస్తూ ఉంటాం. కానీ అమెరికా, యూరప్ వంటి దేశాల్లో బీభత్సం సృష్టించే టోర్నడోల గురించి పెద్దగా పట్టించుకోం. టీవీల్లో, పత్రికల్లో వచ్చే న్యూస్ చూసి వదిలేస్తాం. కానీ అంతకంటే భయంకరమైన బీభత్సాన్ని తెలుగు ప్రజలకు పరిచయం చేసింది ప్రకృతి. మేడారం అడవుల్లో టోర్నడోల రూపంలో బీభత్సం సృష్టించింది. భయంకరమైన సుడిగాలుల అలజడికి వేలాది వృక్షాలు నేలమట్టమయ్యాయి. దీంతో ఒక్కసారిగా అడవి తల్లి ఉలిక్కిపడింది.
మేడారం అడవులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాయి. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు వందల ఎకరాల్లో అడవి పూర్తిగా నేలమట్టమైంది. ఫారెస్ట్ అధికారులు, శాస్త్రవేత్తలు ఇక్కడ ఏం జరిగిందనేది వారికి అంతు చిక్కడం లేదు.
ములుగు జిల్లా ఏటూరు నాగారం వన్యప్రాణుల సంరక్షణ కేంద్రం పరిధిలో తాడ్వాయి మేడారం రిజర్వ్ ఫారెస్ట్ ఉంది. మేడారం అడవి ములుగు, జయశంకర్ భూపాలపల్లి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలతో పాటు పొరుగు రాష్ట్రమైన ఛత్తీస్గఢ్ వరకు ఈ అడవి విస్తరించి ఉంది. ఇందులో అరుదైన వృక్ష సంపద ఈ అడవి సొంతం. వేలాది చెట్లు, ఎత్తైన కొండలు, గుట్టలతో ప్రశాంతంగా కనిపించే అడవుల్లో ఒక్కసారిగా అలజడి రేగింది. తాజాగా కురిసిన వానలకు తోడు బలమైన ఈదురుగాలులు బీభత్సం సృష్టించాయి. ఈదురుగాలులు సుడిగాలులుగా, సుడిగాలులు టోర్నడోలుగా రూపాంతరం చెందాయి. ఇంకేముంది, పెనుగాలుల ప్రభావానికి పచ్చంగా కనిపించే మేడారం క్షణాల్లో రూపుకోల్పోయింది. పచ్చని పందిరిలా కనిపించే అడవులు కళావిహీనమయ్యాయి. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు యాభై వేలకు పైగా మహావృక్షాలు నేల కొరిగాయి. అయితే వేలాది మొక్కలు నేలకూలటం, వేర్లతో సహా అభయారణ్యం మొత్తం తుడిచిపెట్టుకోవటంపై పర్యావరణవేత్తలు, అటవీశాఖ అధికారులు, మేధావులు సైతం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విపత్తుకు కారణాలేంటో తెలియక తలపట్టుకుంటున్నారు.
ఒకేసారి నూట యాభై నుంచి రెండు వందల కిలోమీటర్ల వేగంతో గాలులు వీయటం వల్లే ఇంతటి భారీ నష్టం సంభవించి ఉంటుందని అంచనా వేస్తున్నారే తప్పితే అధికారికంగా చెప్పలేకపోతున్నారు. మేడారంలో మిస్టరీపై క్లియర్ కట్ సమాధానం ఇవ్వలేకపోతున్నారు. దీంతో శాటిలైట్ సర్వేను ఆశ్రయించారు అధికారులు. అయితే మేడారం బీభత్సం ఒక మిస్టరీగానే ఉందని చెప్పాలి. ఎందుకంటే మేడారం రిజర్వ్ ఫారెస్టులోని కేవలం ఐదు కిలోమీటర్ల పరిధిలో మాత్రమే సుడిగాలులు బీభత్సం సృష్టించటం, మిగిలిన ప్రాంతమంతా ప్రశాంతంగా కనిపించటం నిపుణులకు సైతం అంతుచిక్కటం లేదు. ఒకవేళ సహజ విపత్తు అయితే పక్కనే ఉన్న గ్రామాలపై కూడా ప్రభావం చూపేది. కానీ ఇక్కడ అలా జరగలేదు. కేవలం చెట్ల మీద పగ పెంచుకున్నట్లు, వాటినే పికిలించినట్లు ప్రకృతి ప్రకోపించటం ఆశ్చర్యానికి గురి చేస్తోంది. అంతేకాకుండా ఈ పచ్చని అడవుల్లో తలదాచుకునే మూగజీవులు, వన్యప్రాణులు ఏమైపోయాయో అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇలాంటి పరిణామాన్ని తామెన్నడూ చూడలేదని చెబుతున్న స్థానికుల ఆవేదనను వారి మాటల్లోనే విందాం.
అధికారులు చెప్తున్నారు. మరి మనకు అంత అంతు అంతుబట్టలేదు అంటున్నారు కొంతమంది. మనం ఫారెస్ట్ వాళ్ళని అడిగినా మొన్న ఇంత ఫోన్ చేసి నేను కూడా అడిగినా, అడిగితే ఏమంటున్నారు వాళ్ళు, మనకి ఇంకా ఏది దొడ్ల నుండి లేచింది, ఇటు కొండపర్తి దాకా అవతల దాకా కొండపర్తి కింద దాకా ఇక్కడ గట్టమ్మ అని ఉన్నది, ఆ గట్టమ్మ దాకా ఉన్నది అంటున్నారు. ఇంక ఎటు తెలియలేదు. ఇది ఎప్పుడు మన ఇంతవరకు నా జీవితంలో నేను ఎప్పుడు చూడలేదు.
ఈ చెట్లు పెద్ద పెద్ద చెట్లు పడ్డాయి అడవిలో. నల్ల మద్దిది, కొర్ర మద్దిది, పెద్దేగిది, మళ్ళా కొడిసిది, బొద్దది, ప్రతి ఒక్క రకం చెట్లు నలభై చెట్లు పడ్డాయండి. ఒక్కటి కాదు, నలభై ఒక్క రకం ఉన్నాయి చెట్లు. ఏదో మరి సుడిగాలి తీరిక డోన్ అంటారు. మరి ఇప్పుడే నాకు డెబ్బై సంవత్సరాలకి ఇప్పుడు చూసినాం దీన్ని, ఇంతవరకు ఇప్పుడు చూడలే దీని వరకు.
మరోవైపు ఐఎండీ అధికారులతో ప్రాథమికంగా చర్చించారు అధికారులు. క్లైమటాలజీ వాళ్లతో సంప్రదింపులు చేస్తున్నారు. మెట్రోలాజికల్ డేటా వచ్చిన తర్వాత అధ్యయనం చేస్తామని చెబుతున్నారు. ఇటు తెలంగాణ ప్రభుత్వం కూడా మేడారం విపత్తుపై స్పందించింది. లక్షలాది చెట్లు నేలమట్టమైనట్లు ప్రాథమికంగా అంచనా వేస్తోంది. పూర్తి నివేదిక అందిన తర్వాత ముందుకెళ్తామని చెబుతోంది. దీనికోసం కేంద్ర సహాయం కోరుతామని స్పష్టం చేసింది రేవంత్ సర్కార్.
ఒక రకమైనటువంటి సుడిగాలి వీచి వందల ఎకరాల్లో చెట్లు మొత్తం కూడా నష్టపోవడం జరిగింది. అటు తాడ్వాయి, ఇటు మేడారము, అటు షాపెల్లి, ఇటు కొండాయి, కొండపర్తి, ఈ మధ్యలో ఉన్నటువంటి ఐదు వందల ఎకరాలలో ఈ డ్యామేజ్ జరిగింది. అంటే ఇలాంటి ఏదైతే గాలి సుడిగాలు ఉన్నాయో ఇది ఆ జంగల్లో వచ్చింది కాబట్టి చెట్లు పడిపోయి ప్రాణ నష్టం జరగలే. ఈ సుడిగాలి నిజంగా మేడారం మీద కనుక వచ్చుంటే ఇవాళ ఆ ఊరు అసలు ఆనవాళ్ళు కూడా ఉండేది కాదనేది ఇప్పుడు మాకు భయం వేస్తుంది. సో ఇలాంటి సుడిగాలులు ఏ ఏ ప్రాంతాల్లో వచ్చే అవకాశాలు ఉన్నాయో ముందస్తు కూడా పరిశోధన చేయాల్సిన అవసరం ఉంది. ఫారెస్ట్ శాఖ వారికి కూడా ఇది తెలియజేయడం జరిగింది. డ్రోన్ కెమెరాస్ ద్వారా వచ్చే విజువల్ చూస్తే not only ఒక మేడారం రోడ్డు లేదా ఈ హైవే మీద, కానీ మొత్తం జంగల్లో మొత్తం ఈ సుడిగాలితోటి ఎట్లా నష్టం జరిగిందనేది బయటకు వస్తూ ఉంది.
ఇలాంటి సంఘటన మీద ఆ ప్రభుత్వం అసలు ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది అనేది మాత్రం ఈ యొక్క నివేదికలో ఆ రాష్ట్ర ప్రభుత్వానికి మాత్రం ఫారెస్ట్ అధికారులు తెలియజేసేందుకు మాత్రం పూర్తిగా వీరు అధ్యయనం చేస్తున్నారు. అటవీ శాఖ, వాతావరణ శాఖ కూడా దీంట్లో ఇంక్లూడ్ అయ్యి ప్రభుత్వం కూడా చాలా విభ్రాంతి చెందుతుంది. ఇలాంటి సంఘటన జరగడం చాలా దురదృష్టకరం. ఒకవేళ గ్రామాల్లో కనుక జరిగినట్లయితే పరిస్థితి ఏందనేది మాత్రం ప్రభుత్వం తర్జన భర్జన పడే విధంగా ఉంది. గ్రామ ప్రజలు కూడా ఈ యొక్క ములుగు జిల్లాలో ఉన్న ఆ ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న ఆ ప్రజలు కూడా కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి సంఘటన మళ్ళీ పునరావృతం కాకుండా ఇలాంటి సంఘటన మరెప్పుడు జరగొద్దని వారి యొక్క దేవతలకు మాత్రం పూజిస్తున్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ యొక్క తాడ్వాయి అడవుల్లో ఆ పూర్తిగా ఐదు వందల ఎకరాల్లో యాభై వేల చెట్లు మాత్రం నేల కొరిగిందని అధికారులు చెప్తున్నారు. కానీ ఎక్కువ మొత్తంలో ఈ యొక్క నష్టం వాటిల్లిందనేది మాత్రం అధికారులు అనుకుంటున్నారు. ఐదు వందల ఎకరాల్లో కాకుండా ఎక్కువ పెద్ద మొత్తంలోనే నష్టం వాలి వాటిల్లిందని మాత్రం గ్రామస్తులు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ అంజితో సాల్మోన్, Aadhan న్యూస్, వరంగల్.